బంగాళదుంప ముద్దకూరని ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి, కమ్మ కమ్మగా. ఇది రసం కాంబినేషన్తో అయితే ఇంకా అదిరిపోతుంది. కూరని అన్నంలో ఇలా కలుపుకొని ముద్ద చేసుకొని తింటే ఉంటుందండి, ఆ టేస్టే వేరు. దీనికోసం ముందుగా మనం పాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. సో ఇది కొంచెం సేపటికి దగ్గరకు అయిపోతుంది అన్నమాట, ఒక ఫైవ్ మినిట్స్కి. ఆ తర్వాత మనం లాస్ట్గా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన యమ్మీ యమ్మీ bangaaladhumpa muddha kura రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.